హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Keerthi's kitchen. Today yummy recipe street style bonda with palli chutney. సింపుల్గా పర్ఫెక్ట్గా చిన్న చిన్న టిప్స్ తోటి ఎలా చేసుకోవాలి. ముందుగా దీనికోసం బాగా పులిసినటువంటి దోశ పిండిని తీసుకోవాలి. బాగా పులిసినటువంటి దోశ పిండి తీసుకోవడం వల్ల టేస్టీగా అలాగే బాగా పొంగుతూ వస్తాయి. ఇలా తీసుకున్నటువంటి దోశ పిండి కన్సిస్టెన్సీని బోండా పిండిలాగా తయారు చేసుకోవడం కోసం ఒక కప్పు మైదాని, అలాగే క్రిస్పీగా రావడం కోసం 2 స్పూన్ల ఉప్మా రవ్వని యాడ్ చేసుకొని ఒకసారి ఇది మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బాగా సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయలని ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. అలాగే 1 ఇంచ్ అల్లాన్ని యాడ్ చేసుకోవడం వల్ల పిండిలో ఉండే పులుపు అనేది తగ్గుతుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను బేకింగ్ సోడా అనేది యూజ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఈ పిండిని 4 గంటల పాటు వదిలేస్తున్నాను కాబట్టి. మీరు ఇమీడియట్గా చేసుకోవాలి అనుకుంటే బేకింగ్ సోడాని యూజ్ చేసుకోవచ్చు, సోడా ఉప్పుని. ఇలా బోండా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని 4 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. 4 గంటలు పక్కన పెట్టుకున్న తర్వాత పల్లీ చట్నీ ప్రిపరేషన్ కోసం ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు పల్లీలని, ఒక 4-5 పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మరి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో 1 ఇంచు అల్లం, అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలను, కొంచెం చింతపండును వేసుకొని 10 సెకండ్స్ పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పొట్టు తీసుకోవాలి. పల్లీలను పొట్టు తీసుకొని అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ చట్నీని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని మరి కాసిన్ని నీళ్ళను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక మూకుడు పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పుని యాడ్ చేసుకొని బాగా చిట్పట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలని అలాగే కరివేపాకుని యాడ్ చేసుకొని చిటపట్లాడిన తర్వాత చట్నీలో యాడ్ చేసుకోవాలి. చట్నీలో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే యమ్మీగా ఉండేటటువంటి చట్నీ అనేది తయారవుతుంది. ఇప్పుడు బోండా ప్రిపరేషన్ కోసం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బోండాల్ని వేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా తీసేసుకొని వేసుకోవాలి. ఇలా చిట్టి చిట్టి పునుగులన్నింటినీ కూడాను ఆయిల్కి సరిపడినంత పిండిని యాడ్ చేసుకోవాలి.
ఇలా మిగతా పిండిని అంతటినీ కూడా యాడ్ చేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వీటిని రెండు పక్కల కూడా వేయించుకోవాలి. ఇలా అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకొని ఒక గిన్నెలో యాడ్ చేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ కూడా తీసుకొని బౌల్లో యాడ్ చేసుకొని మళ్ళీ డీప్ ఫ్రై చేసేసుకొని తయారు చేసుకుంటే పునుగులు తయారవుతాయి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పునుగులని పల్లీ చట్నీతో నిమ్మకాయ ఉల్లిపాయతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే అందరూ ఇష్టంగా తింటారు, ఇంకెప్పుడు బయట కొనుక్కొని తినరు. ఎలా అనిపించింది మా ఈ వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.